నెల్లూరు నేతాజీ పైలట్ పాఠశాలను ఈ అభ్యాస అకాడమీ వారి సాట్ ఎస్ఏటి పరీక్ష సంబంధించిన బ్రోచర్ ని విడుదల చేశారు. మూడో తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు విద్యార్థులు సైంటిఫిక్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఆబ్జెక్టివ్ టైపులో మన స్టేట్ సిలబస్ పై పరీక్షలు నిర్వహిస్తున్నారు. పరీక్షలు రెండు దశలలో ఉంటాయి, పాఠశాల స్థాయి, జిల్లా స్థాయి. ఈ కార్యక్రమంలో ఆపస్మా state senior vice president Netaji Subbareddy, జిల్లా అధ్యక్షుడు నేల నూతల శ్రీధర్, జిల్లా treasurer P V Krishnarao, city vice president Shankar, ఈ అభ్యాస అకాడమీ జోనల్ కన్వీనర్ సాయి పాల్గొన్నారు.
నమస్కారాలు. ఈ కాంపిటీషన్ ఎగ్జామ్ అనేది గతంలో జేవీఆర్ టాలెంట్ టెస్ట్ అని, రోటరీ టాలెంట్ టెస్ట్ అని రకరకాల ఆర్గనైజేషన్లు టాలెంట్ టెస్ట్ పెడుతుండేవి. అప్పుడు చాలా వరకు ప్రతి స్టూడెంట్ కూడా ఒకటి రెండు మూడు ఎగ్జామ్లు కూడా రాసిన వాళ్ళు చాలామంది ఉంటారు. మేము కూడా అలాగనే చాలాసార్లు రెండు మూడు ఎగ్జామ్లు కూడా రాయించాం. ఈ మధ్యకాలంలో ఆ టాలెంట్ టెస్ట్ పెట్టే ఆ సిస్టమ్ అంతా కూడా వాళ్ళంతా డ్రాప్ అయిపోయారు. ఇప్పుడు ఆ టాలెంట్ టెస్ట్ పెట్టేవాళ్ళు లేరు. ఇక్కడ మన నెల్లూరు జిల్లాలో ఎంఎండి టాలెంట్ టెస్ట్ అని గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ అభ్యాస వారి సహకారంతో నెల్లూరు జిల్లాలో స్కూల్ లెవెల్లో, కాన్స్టిట్యూషన్ లెవెల్లో, జిల్లా మూడు లెవెల్ ఎగ్జామ్ పెట్టి కాన్స్టిట్యూషన్ లెవెల్లో ప్రైజులు ఇస్తున్నాం. జిల్లా లెవెల్లో కూడా క్యాష్ అవార్డ్స్ ప్లస్ మెమోంటోస్ ఇవన్నీ చేసి గౌరవిస్తున్నాం. తద్వారా స్టూడెంట్స్ కూడా పోటీ పడి బాగా చదవడం, మంచి మార్కులు ఇచ్చినట్టు కూడా మేము భావిస్తున్నాం. అదేవిధంగా మేము ఈ అభ్యాస్ మాకు ఆల్రెడీ ఐఐటి ప్రోగ్రామ్ కూడా చేస్తున్నాం కాబట్టి వారిని ఇతర కాంపిటీషన్ కాంపిటేటర్స్ అన్ని ఆపేశారు. మీరు వాళ్ళు పెట్టినట్టుగా వాళ్ళ ప్లేస్లో మీరు థర్డ్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ దాకా ఈ కాంపిటీషన్ ఎగ్జామ్ మీరు పెట్టండి, ఇది అపస్మా ఓన్గా చేసుకోవాలని చెప్పి మేము ఇచ్చిన సలహా మేరకు పని వాళ్ళ బృందం అంతా దీన్ని ఇయర్ ఇంట్రడ్యూస్ చేశారు. ఇది ఒక ఎగ్జామ్ చిన్న క్లాస్ నుంచి కాంపిటీషన్ ఎగ్జామ్లో ఈ నవోదయ ఎగ్జామ్ కానీ, సైన్స్ స్కూల్ కానీ, లేదా ఎయిత్ క్లాస్లో ఫిఫ్త్ క్లాస్ రా రాస్తుంటారు. వాటన్నిటికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అందువల్ల అపస్మా మిత్రులందరికీ నేను తెలియజేసే రాష్ట్ర వ్యాప్తంగా మనం చాలామంది చాలా స్కూళ్ళు ఉన్నాయి. మీరందరూ కూడా ప్రతి స్టూడెంట్ దగ్గర ఈ ఎగ్జామ్ రాయించండి. ఇది ఆల్రెడీ టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్గా క్వశ్చన్ పేపర్ కూడా చాలా బాగా తయారు చేస్తున్నారు. మా టెన్త్ క్లాస్ లెవెల్ మేము చూసాం, దాదాపు స్కూల్ లెవెల్ కానీ దానికి ప్రైజెస్ కూడా పెట్టారు ఆల్రెడీ. స్టాఫ్ జిల్లా స్టేట్ లెవెల్లో వచ్చిన వాళ్ళకు ఫస్ట్ వస్తే క్లాస్ వైజ్గా పదివేలు, ఐదు వేలు, మూడు వేలు ఇచ్చారు. అలాగే జిల్లా లెవెల్లో కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ఇవ్వమన్నారు. ఆల్రెడీ పాంప్లెట్ ఒకటే ఫస్ట్ అని ఇచ్చినప్పుడు ఇప్పుడే నేను మాట్లాడి అడిగాను. అడిగితే ఫస్ట్, సెకండ్, థర్డ్ కూడా వాళ్ళకి కూడా ఇస్తాం, ఎంకరేజ్ చేస్తాం సార్ అని చెప్పారు. ఇవన్నీ ఒక మంచి కార్యక్రమంగా భావించేసి మీరు అందరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you sir.
నమస్తే, నా పేరు నేలనూతల శ్రీధర్, అపస్మా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు హైదరాబాదులోని ఈ అభ్యాస అకాడమీ వారి శాట్ ఎగ్జామినేషన్ యొక్క బ్రోచర్ని నెల్లూరు నగరంలోని నేతాజీ పైలట్ స్కూల్లో మా state senior vice president Netaji Subbareddy గారు, మా జిల్లా ట్రెజరర్ కృష్ణారావు గారు, ఈ అభ్యాస్ సంబంధించినటువంటి గుంటూరు జోన్ కన్వీనర్ సాయి గారు, అలాగే మా నెల్లూరు నగర వైస్ ప్రెసిడెంట్ శంకర్ గారు రిలీజ్ చేశాము. ఈ యొక్క ఎగ్జామినేషను శాట్ ఆప్టిట్యూడ్ టెస్ట్ ఇది. ఈ ఎగ్జామినేషన్ మూడో తరగతి నుంచి తొమ్మిదవ తరగతి విద్యార్థులందరూ కూడా రాయడానికి ఆబ్జెక్టివ్ టైప్లో ఓఎంఆర్ షీట్ తోటి ఎగ్జామ్ ఏర్పాటు చేసాం. మన స్టేట్ సిలబస్ మీదనే ఈ ఎగ్జామ్ ఉంటుంది. విద్యార్థుల్లో పోటీతత్వాన్ని కనుక మనం ఎక్కువ చేయాలి. ఎందుకనంటే ఈరోజు ప్రపంచం అంతా పోటీ యుగం అయిపోయింది. మన పాఠశాలలో గొప్పగా ఉంటే చాలదు. ఈ ఈ అభ్యాస అకాడమీ వారు వారితోటి మన జిల్లాకి ఎనిమిది సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. ముఖ్యంగా Manohar Reddy memorial talent search examination ప్రతి సంవత్సరం పదవ తరగతి వారికి నిర్వహిస్తున్నాం. మనందరికీ తెలిసిన విషయమే. ఆ ఎగ్జామ్ సంబంధించినటువంటి ఈ యొక్క question papers, brochures, pamphlets, certificates, everything ఉచితంగా మనకు గత ఎనిమిదేళ్ల నుంచి ఈ అభ్యాస్ వారు నిర్వహిస్తున్నారు. కాబట్టి మనం ఈ సపోర్టు ఈ అభ్యాస్, ఎస్పెషలీ ఈ శాట్ ఎగ్జామినేషన్. Thank you.